Good morning, welcome to Zee Telugu News Market Watch. మనతో పాటు సర్టిఫైడ్ ప్లానర్ అండ్ పైసల ముచ్చట్ల బుక్ రచయిత రాంప్రసాద్ గారు ఉన్నారు. Hi sir.
Hi అండి రవి గారు,
సార్, మీరు వస్తున్నారంటే మాకు టాపిక్స్కి కొదవలేదు. మాకు పర్సనల్గా ఆఫీస్లో మీరు బుక్ ఇచ్చిపోయారు. ఒక పర్సన్ అడుగుతున్నాడు సార్, భవిష్యత్ తలుచుకో పేజ్ నెంబర్ 62 అని చెప్పాడు.
చెప్పండి.
అందులో మనం ఇన్సూరెన్స్ తిరుపతి హుండీలో పైసలు వేస్తే ఎట్లా పుణ్యం వస్తుందో, ఇన్సూరెన్స్కి డబ్బులు కడితే అంత పుణ్యం అని అంటారు. పైసలు మావే, మేమే కడుతున్నాము, పుణ్యము అట్లా పుణ్యం ఎట్లా వస్తుంది సార్? అంటే ఇన్సూరెన్స్ని పుణ్యానికి మీరు ఎట్లా అటాచ్ చేసారు సార్?
అది అక్కడ నేను
అంతా బాగుంది, అది మాత్రం నాకు అర్థం కాలే అని ఒక క్వశ్చన్.
అది హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రస్తావన తెస్తూ, హెల్త్ ఇన్సూరెన్స్ కడితే మనం వాడుకోకపోతే ప్రీమియం వేస్ట్ అయిపోయింది అనుకుంటున్నారు.
ఓకే.
నేనేమన్నానంటే అసలు ఇన్సూరెన్స్ అంటే ఏంటి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి? ఇప్పుడు ఒక వ్యక్తికి అనారోగ్యపరమైన సమస్య వస్తే, ఆరోగ్యం పాడైతే హాస్పిటల్ బిల్లు పూర్తిగా కట్టగలిగే స్థితిలో ఉండలేకపోవచ్చు. అప్పుడు మీరు ఇన్సూరెన్స్ కట్టినట్టయితే ఇన్సూరెన్స్ అతనే ఆ బిల్లు కడతారు, అది కదా. ఇప్పుడు మరి నేను ప్రీమియం కట్టాను, వేస్ట్ అయిపోయింది, నాకు ఏ జబ్బు రాలేదు అనుకోవడం తప్పు కదా. జబ్బు రాకపోతే ఆనందపడాలి. మరి జబ్బు రాలేదు హ్యాపీనే, కానీ నా డబ్బులు వేస్ట్ అని అనుకున్నారు. నేనేమన్నానంటే మీరు కట్టిన ప్రీమియం వాడలేదంటే అదే అమౌంట్ వేరే వాళ్ళు ఆసుపత్రి పాలైనప్పుడు వాడుకున్నారు కదా.
ఓ,
Insurance is pooling of risk. అందరూ కట్టిన డబ్బులు అవసరంలో ఎవరు ఉంటారో వాళ్ళకి వెళ్తుంది, వాళ్ళకి ఉపయోగపడుతుంది.
అందరం కలిసి చందా వేసి వినాయక చవితి చేసినట్టు అందరం కలిసి చందా వేసి ఎవరో బాగలేని వాళ్ళకి మనం ఇస్తున్నాం. ఓ, చాలా ఈ కాన్సెప్ట్ మాత్రం అసలు హైలైట్ సార్ అసలు.
అది పుణ్యమే కదా, దానికంటే పుణ్య కార్యక్రమం ఉంటుందా? అయితే ఆ పేజ్ 62లో ఏం రాసామంటే, భవిష్యత్తు తెలుసుకో అని హెడ్డింగ్ పెట్టి, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకోవాలి, నేను హెల్తీగా ఉన్నా కదా అంటారు అందరు. అయితే ఇక్కడ అసలు క్వశ్చన్ ఏంటంటే, హెల్తీగా ఉంటేనే హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది, హెల్త్ పాడైతే ఇన్సూరెన్స్ రాదు.
ఓకే
కానీ చాలామందికి హెల్త్ పాడాక ఇన్సూరెన్స్ అనే విషయం గుర్తొస్తుంది. డయాలసిస్కి వెళ్ళిపోయిన వ్యక్తికి అదేంటి మంత్లీ 2 సార్లు డయాలసిసా, సంవత్సరానికి 4 లక్షలు అవుద్దా అంటారు ఆయన. అప్పుడు పాలసీ వస్తుందని అందరిని అడుగుతారు. ఎవరు చాలామంది హాస్పిటల్కి వెళ్ళాక జస్ట్ డైల్ అక్కడ సెర్చ్ చేసి హెల్త్ ఇన్సూరెన్స్ కావాలని ఫోన్ చేస్తారు. తెలుసుకోవాల్సింది ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ హెల్తీగా ఉన్నప్పుడే ఇస్తారు.
ఓకే,
అయితే నేను అక్కడ రాసింది ఏంటంటే, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే కూడా మీరు తీసుకునే హెల్త్ ఇన్సూరెన్స్ ఈ రోజు అవసరాలకు కాదు, మీ భవిష్యత్ అవసరాలకు సరిపడాలని చెప్పా. భవిష్యత్ అవసరాల కంటే అక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చా. ఈరోజు నీ రీప్లేస్మెంట్కి, మోకాలు చిప్పల మార్పిడికి పైన వస్తుంది కదా, తీస్తున్నారు, మారుస్తున్నారు కదా, వాటికి అవుతున్న ఖర్చు యావరేజ్ హాస్పిటల్స్లో 4 లక్షల నుంచి 5 లక్షలు అవుతుంది.
అవును, 5 లక్షలు అయితే
5 లక్షలు అవుతుంది. నా పాయింట్ ఏంటంటే, ఈరోజు 5 లక్షలైన ప్రొసీజర్ కాస్టు ఒక 10 ఏళ్ళు పోయాక అదే అవుతుందా, పెరుగుతుందా?
పెరుగుతుంది ఇన్ఫ్లేషన్ ఖచ్చితంగా.
పెరుగుతుంది కదా.
అది ఎంత పెరుగుతుందో ఆలోచించుకోండి అని చెప్పా. నేనేమన్నా అంటే మీరు సరిగా ఆలోచిస్తే 10 ఏళ్ల క్రితం మోకాలు చిప్పల మార్పిడికి 1.5 లక్షలు అయింది. ఈరోజు 4.5-5 లక్షలు అవుతుంది. అంటే 10 సంవత్సరాలకి 3 రెట్లు పెరిగింది.
ఓకే.
ఇదే కాదు, ప్రతిదీ 3 రెట్లు పెరిగింది. డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు 10 ఏళ్ల క్రితం 150 తీసుకున్న డాక్టర్ ఈరోజు 450 తీసుకుంటున్నాడు. 100 రూపాయలు తీసుకున్న డాక్టర్ 300 తీసుకుంటున్నాడు. మేజర్ హాస్పిటల్స్ 600, 800, 1000 రూపీస్ కూడా ఛార్జ్ చేస్తున్నాయి హైదరాబాద్లో. అంటే అవి కూడా 3 రెట్లు పెరిగాయి. అంటే హెల్త్ కేర్ పరంగా మీ ప్రతి సమస్య, ప్రతి మందు, కన్సల్టేషన్ అన్నీ ప్రతి పదాలకి 3 రెట్లు పెరుగుతున్నాయి. ఇన్ ఏ సింపుల్ లాంగ్వేజ్ ఇదే ఇన్ఫ్లేషన్ అంటాం, ద్రవ్యోల్బణం అంటాం.
యా,
హెల్త్ కేర్ ఇన్ఫ్లేషను 3 రెట్లు ప్రతి పదాలకి పెరుగుతున్నప్పుడు ఇప్పుడు ఒక 30 ఏళ్ల వయసు ఉన్న వ్యక్తికి నీ రీప్లేస్మెంట్ అవ్వదు, రాదు.
రాదు,
కానీ వస్తే ఈరోజు 5 లక్షలు అవుద్ది. కానీ ఇతనికి 60 ఏళ్ళు వచ్చాక వస్తుంది కదా, వస్తుంది కదా.
వస్తుంది.
ఇప్పుడు ఆ లాజిక్ వాడితే మనం ప్రతి పదేళ్ళకి 3 రెట్లు అవుద్దని, ఈరోజు 5 లక్షలు అయితే 10 ఏళ్ళ తర్వాత ఎంత అవుద్ది? 3 రెట్లు పెరిగితే 5 లక్షలకి 15 లక్షలు అవుద్ది.
15 లక్షలు,
కానీ అప్పుడు కూడా రాదు కదా, 40 ఏళ్ళే కదా. మరొక 10 ఏళ్ళు పోతే 15 × 3
45
45 లక్షలు. అప్పుడు కూడా 50 ఏళ్ళే కదా, రాదు కదా. ఇంకో 10 ఏళ్ళు పోతే
ఇక పెరిగిపోతుంది సార్.
పెరిగిపోతుంది. మనకి ఇష్టపట్ల ఆ నెంబర్ 1.5 కోటి చెప్పడం అంటే ఎట్లా? 1,35,00,000 అవుతుందా? మోకాలు చెప్పుల 1.5 కోటి అయితే ఉన్న బ్రతుడా? అది కదా ప్రశ్న. నేనేమన్నానంటే ఇప్పుడు 30 ఏళ్ళ తర్వాత మోకాలు చెప్పులకు 1.5 కోటి అవుతుందంటే ఎవరు నమ్మరు, నమ్మొద్దు. ఒక పని చేయండి, ఒక 30 ఏళ్ల క్రితం 95లో 94లో ఎవరైనా మీ పేరెంట్స్ దగ్గరికి వచ్చి భవిష్యత్తులో 2025కల్లా మీకు ఒక 60 ఏళ్ళు వస్తే, 60 ఏళ్ళు వచ్చినప్పుడు ఆ రోజు మీకు నీ రీప్లేస్మెంట్కి 4 లక్షలు అవుతుందంటే ఎవరిని వింటారా?
వినరు వినరు.
95లో అది ఎంత పెద్ద అమౌంట్. హైదరాబాద్లో 2-3 ఇళ్ళు వస్తాయి, ఊర్లో 40 ఎకరాల పొలం వస్తుంది.
అదే
కాబట్టి ఎవరు ఆ రోజు నమ్మలా. మరి ఈరోజు అయింది కదా, అదే కదా మరి భవిష్యత్తు అంటే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్సూరెన్స్ తీసుకోండి. మీరు తీసుకున్నట్టుగా హెల్త్ ఇన్సూరెన్స్ అనగానే నేను 15,000కు మించి కట్టలేను, 20,000 కడతాను, 5 లక్షలు తీసుకో.
అంటే చిన్న డౌట్ సార్ ఇందులో.
చెప్పండి.
ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నాను, మా కంపెనీ నాకు 2-3 ల్యాక్స్ ఇచ్చింది, మళ్ళీ సపరేట్ కట్టాల్సిన అవసరం ఉందా సార్?
ఇప్పుడు అంటే వచ్చే జబ్బు 2-3 ల్యాక్స్కి పైన రాదంటారా? 10 లక్షల జబ్బు వస్తే ఏం చేస్తుంది కంపెనీ? ఇచ్చిన 3 ఇస్తుంది. మరి అప్పుడు మిగిలిన 7 లక్షలు అప్పే. ఒక కంపెనీలో ఒక వ్యక్తి ఎన్నాళ్ళు ఉంటాడు?
ఎనీ టైం చేంజ్ కావచ్చు.
ఎనీ టైం ఎవరు కోపం వచ్చినా ఈయన బయటకు వెళ్ళాలి, సింపుల్ కదా.
బట్
మరి ఆ రోజు ఇన్సూరెన్స్ ఉంటుందా? వ్యక్తి బయటకు వస్తే ఇన్సూరెన్స్ ఉండదు.
అంటే ఆల్రెడీ కార్పొరేట్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు మళ్ళీ తీసుకో?
కార్పొరేట్ కంపెనీ ఏం మీ మామగారి కంపెనీ కాదు కదా.
ఓకే,
ఆ కంపెనీ పర్మనెంటా? కాదు. ఉన్నా ఎంత ఇస్తున్నారు? మొక్కుబడిగా 3 లక్షలు, 5 లక్షలు, 8 లక్షలు.
మ్యాక్సిమం 3 లక్షలు అంతే.
అంటే హాస్పిటల్ బిల్లు 5 లక్షల మించి కాదా? హాస్పిటల్ బిల్లు ఒక 20 లక్షలు అయితే ఏం చేస్తాడు?
అప్పుడేంటి మళ్ళీ ఆస్తులు అమ్ముకోవాలి కదా ఇది. సో అందుకనే అంత మొత్తం ఇప్పుడు సరే కంపెనీలో ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు, అప్పుడు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, తర్వాత కంపెనీ కూడా జాబ్ తీసేస్తుంది.
అవును
ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ రాలేకపోతే తీసేస్తుంది కదా, అప్పుడు ఇన్సూరెన్స్ లేదు కదా, ఆల్రెడీ జబ్బు పడి ఉన్నాడు కదా, ఇన్సూరెన్స్ వస్తుందా?
అవును, రాదు.
ఎంత ప్రాబ్లం పడిపోయాడు, 10 ఏళ్ళు కూడా పెట్టుకున్న డబ్బులు వెళ్ళిపోతాయి కదా. అందుకే మనం హెల్త్ ఇన్సూరెన్స్ ప్రాముఖ్యత తెలియజేయాలనే హెల్త్ ఇన్సూరెన్స్ గురించి దీంట్లో 3 మీరు అడిగిన ప్రశ్న, ఎంప్లాయర్ ఇన్సూరెన్స్ ఉంటే తీసుకోవాలా, తీసుకుంటే ఎంత తీసుకోవాలి, బ్యాంకులు తక్కువ రేటుకి డిస్కౌంట్కి అమ్మే పాలసీలు కొన్ని ఉంటాయి, గ్రూప్ పాలసీలు, అవి తీసుకోవాలా, వీటన్నిటి గురించి వివరణ ఇవ్వడం జరిగింది బుక్లో. సో మీ 60 ఏళ్ళ తర్వాత వచ్చే నీ రీప్లేస్మెంట్కి ఎంత వద్దో అంత ఈరోజే తీసి పెట్టుకోండి.
ఓకే.
అమ్మ అంత మీరు ₹1 కోటి తీసుకోమన్నారా, 50 లక్షల చాలా ఖర్చు అవుద్ది కదంటే అంతేం అవ్వదు. ఒక 5 లక్షల పాలసీ కడుతున్న ప్రీమియంకి డబుల్ the premium కడితే ₹1 కోటి పాలసీ వచ్చేస్తుంది ఆల్మోస్ట్. సరే 50 లక్షల పాలసీ వస్తుంది అనుకోండి, అంటే ప్రీమియం ఏమి 10 లక్షల నుంచి 50 లక్షలు పోగానే 5 రెట్లు పెరగదు, డబుల్ అవుద్ది అంతే.
ఓకే.
సో ఇది దృష్టిలో పెట్టుకొని, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని తీసుకుని నేను చాలా కేసులు చూసాం. 6 ఏళ్ల పిల్లోడికి రెయిన్బోలో 16 లక్షల క్లెయిమ్ కూడా చేయించాం మనం.
అంటే మీ దగ్గర చాలామంది క్లయింట్స్ వస్తారు కదా సార్, అంటే ఇట్లా హెల్త్ ఇన్సూరెన్స్ ఉండి ఇట్లా సఫర్ అయిన వాళ్ళు లేకుండా ఉన్నారా? మీకు ఐడియా ఉంటుంది?
అందరూ హెల్త్ ఇన్సూరెన్స్ ఒక ప్రాబ్లం ఫ్యామిలీలో ఒకరికి వచ్చాక అప్పుడు ఇన్సూరెన్స్ తీసుకుంటారు. ఇంకా ఉన్నతనికైతే జబ్బు అవుతుంది రాదు కదా, ఆస్తులు వెళ్ళిపోతాయి.
అవును.
కొంతమంది అదృష్టవంతులు ఏంటంటే వాళ్ళకి కాదు, పక్కన వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికి వస్తుంది, అప్పుడు తీసుకుంటారు. చాలామంది జీవితాలు కిందికి జారిపోవడం కారణం హెల్త్ ఇన్సూరెన్స్ లేకపోవటమే.
అంటే మా ఫ్రెండ్ ఉన్నాడు సార్, ఆయనకు 40 years ఇంచుమించు. ఆయన కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ ఉంది, కానీ క్యాన్సర్ వచ్చింది. కనీసం ఒక 30-40 lakhs దాకా ఖర్చు అయింది ఆయనకి.
మరి కంపెనీ ఎంత ఇచ్చింది?
చాలా కంపెనీ మ్యాక్సిమం 7 lakhs అంత ఇచ్చింది.
మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి?
అలాంటి వాళ్ళు
అది కదా ముచ్చట, అర్థమైంది కదా మీకు?
అది పైసలు ముంచారు.
అది పైసల ముచ్చట. దాన్ని అర్థం చేసుకుని మనం ప్లాన్ మనకు దాకా వచ్చిందా కాదు. ఇప్పుడు ఊర్లో ఒకసారి ఏమవుతుందంటే సమ్మర్లో, అప్పుడు పాతకాలంలో ఒక 30 ఏళ్ళ క్రితం అన్ని గడ్డిళ్ళు ఉంటాయి కదా, ఒక గడ్డింటికి నిప్పు అందుకుంది అనుకో, ఇంకా అది గాలి వస్తే అలా వెళ్ళిపోద్ది కదా.
అవును.
చాలామంది ఏం చేస్తుంటే అక్కడికి వెళ్ళి ఆపటం మొదలేసి వీడింటి మీద నీళ్ళు పోసుకుంటాడు. ఆ మంట వస్తే వెంటనే రవ్వ పడితే అంటుకోకుండా కదా.
అదే. అవును.
హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి సరదాగా ఎప్పుడైనా ఎవరికో జ్వరం వస్తేనో, ఫ్రెండ్ అడ్మిట్ అయితేనేమో, ఏ కిడ్నీ స్టోనో, గ్యాల్బ్లాడర్ స్టోనో, క్యాట్రాక్ట్ అయినప్పుడు వాటితో పాటు సరదాగా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ బిల్ డెస్క్కి వెళ్ళి కనుక్కోండి ఒకసారి, అమ్మ ఈ మంత్ అయిన బిల్స్లో పెద్ద బిల్ ఎంత అమ్మని అడగండి. గుండె జారిపోద్ది 2 అంగుళాల కిందకి ఆ బిల్ అమౌంట్. అంటే అది ఎవరికైనా జరగవచ్చు కదా. నేను అదే అంట, హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ సమస్య, ఆరోగ్య సమస్య అనేది లాటరీ తీసుకొని టికెట్ తీసుకొని లాటరీ, సారీ టికెట్ తీసుకొని లాటరీ తేవాలంటే టికెట్ తీసుకోవాలి కదా.
అవును, అవసరం లేదు.
హెల్త్ ప్రాబ్లం అంటే టికెట్ అక్కర్లా, టికెట్లు అందరూ సింపే పెడతారు అక్కడ, ఎవరికి తగ్గుద్దో తెలియదు. ఇప్పుడు చాలామంది క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి నాన్ స్మోకరు, నాన్ ఆల్కహాల్ అంటారు.
బాధేస్తుంది. ఇప్పుడు తిని తాగి చేసుకుంటే సరే, చేసుకున్నాడు స్వయంకృత. అరే ఏమీ లేనివాడికి ప్రాబ్లం వస్తే ఏం చెప్తాం మళ్ళీ దాని ట్రీట్మెంట్ ఏమో.
చిన్న చిన్న పిల్లలకు కూడా వస్తుంటుంది.
చాలా కేసులు మీరు రెయిన్బోకి వెళ్తే తట్టుకోలేరు మీరు.
అవును.
నేను ఒక్క వన్ సెల్లా ఇంకా వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయా. క్లయింట్ వాళ్ళ సన్ అడ్మిట్ అయితే వెళ్తే చూస్తే ఆ రిసెప్షన్లో అడిగాను, ఏంటి ఆయనకి ఏంటి ఆ బాబుకి గుండు చేశారంటే ఇంకా ఆయన చెప్పాడు, అది వింటేనే మనం తట్టుకోలేం.
ఓకే సార్, ఇప్పుడు ఒక కామన్ ఫ్యామిలీ ఉంది సార్, ఇద్దరు భార్యాభర్తలు, ఒక బాబు ఒక పాప. మినిమం ఎంత ఇన్సూరెన్స్ తీసుకోవాలి సార్?
కనీసం 50 లక్షలు
50 లక్షలు.
ప్రీమియం వస్తుంది గట్టిగా. అంటే వాళ్ళ వయసు కనుక 35 ఏళ్ళ లోపు ఉంటే, కపుల్ది ఇద్దరు పిల్లలు ఉంటే 50 లక్షల ప్రీమియం 34,000 35,000 దాకా వస్తుంది. అంటే హెల్త్లో కూడా చాలా కంపెనీస్ ఉన్నాయి, ఫీచర్స్ ఇంకా మంచి ఫీచర్స్ ఉంటాయి.
ఓకే.
అలా కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు. ప్రాబ్లం ఏంటంటే అందరూ అంత మేము కట్టలేము, తక్కువలో చూడండి అంటాడు. నేనంట 40,000 చెప్తే కట్టలేను అంటున్నారు, 20,000 కట్టగలను అంటున్నారు. 20,000కేమో 10 లక్షలు వస్తుంది. రేపు ప్రాబ్లం 20 లక్షలు అయితే మిగిలిన 10 లక్షలు కడతావు. ప్రీమియం 20,000 అదనంగా కట్టడం సులువా, రేపు ప్రాబ్లం వచ్చినప్పుడు 10 లక్షలు అప్పు తేవడం సులువా? ఇంకోటి ఏంటంటే హెల్త్ ప్రాబ్లం అంటే ఒకసారి వస్తే అది అక్కడితో అవ్వదు.
అవును.
ఇప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి 10 లక్షలు పాలసీ తీసుకుని చనిపోతే 10 లక్షలు ఖర్చు అవుద్ది ఇన్సూరెన్స్ అతనికి. హెల్త్ 10 లక్షలు తీసుకున్న అతనికి కిడ్నీలు పోయి డయాలసిస్ వస్తే ఎవ్రీ ఇయర్ 10 లక్షలు వాడుకోవచ్చు అతను జీవితకాలం.
ఓకే.
ఇప్పుడు చాలా జబ్బులు వస్తే మనుషులు పోవట్లేదు కదా, లైఫ్ ఎక్స్పీరియన్స్ పెరిగింది కదా, మనకి చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. మీకు అర్థం కదా లాజిక్. హెల్త్ 10 లక్షలు తీసుకున్న వ్యక్తి ఇప్పుడు డయాలసిస్ మీదకి వెళ్తే సంవత్సరానికి 3 లక్షలు 5 లక్షలు అయిందనుకోండి, ఎవ్రీ ఇయర్ ఈ 3-5 లక్షలు వాడుతూనే పోతాడుగా. అదే లైఫ్ ఇన్సూరెన్స్ అయితే మనిషి పోతే 5 అంటే 5 ఇస్తారు, ఇంకా వాళ్ళకి ఇబ్బంది లేదు. కానీ హెల్త్లో అందుకే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ కూడా వయసు రీత్యా పెరుగుతాయి.
ఓకే.
పెరిగినా మనకు ఆప్షన్ లేదు, పెరిగినా మనకు ఆప్షన్ లేదు.
ఓకే. అదే ఇన్సూరెన్స్ గురించి పైసలు ముచ్చట్లు ఏం చెప్పారు సార్ మీరు బుక్లో?
అన్ని ఇన్సూరెన్స్లు చెప్పాం, ఇన్సూరెన్స్లు అన్నీ అన్నీ లైఫ్లో వచ్చే అన్నీ.
అవునా?
మీరు నెక్స్ట్ టైం రావాలంటే మీరు బుక్ చదవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా బుక్ <laughs> ఖచ్చితంగా సార్.
మీరు చదివానని ఫోన్ చేస్తేనే వస్తా చెప్తున్నా, అప్పుడు మీకు అర్థమవుతుంది.
ఓకే.
ఇప్పుడు మీ కొలీగ్ చదివి చెప్పారని కదా మీరు అడుగుతున్నారు, ఈసారి మీరు చదివి అడగండి నన్ను.
అవును, షూర్ సార్, ఖచ్చితంగా.
డన్ సార్ రవి గారు, Right అండి, thank
Okay, thank you very much sir. Insurance గురించి చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు. న్యూ ఇయర్ కూడా వస్తుంది, అందరూ ఇన్సూరెన్స్కి వెళ్ళాలని ఖచ్చితంగా company
you. New year రిజల్యూషన్గా insurance తీసుకొని చెప్పండి.
ఉన్నా సరే మళ్ళీ కొత్తగా తీసుకోండి. మినిమం ఒక ఫ్యామిలీకి 50 లక్షలు ఉండేట్టు చూసుకోమంటారు.
మినిమం 50 లక్షలు ఉండే విధంగా చూడండి. ఏదున్నా లేకపోయినా, బైకు లేకపోయినా, కారు లేకపోయినా, ఇల్లు లేకపోయినా, పిల్లల చదువు అటు ఇటుగా మంచి స్కూల్లో వేయకపోయినా, ఇది దెబ్బ కొడితే అన్నీ ఆగిపోతాయిగా, అన్నీ అమ్ముకోవాలి కదా.
Yeah,
50 లక్షలు మీరు అన్నట్టుగా.
okay, thank you sir.
Right sir, Ravi గారు, Right, thanks.
ఇది రాంప్రసాద్ గారు అయితే చెప్తున్నారు, మినిమం ఒక ఫ్యామిలీకి 50 lakhs insurance ఉండేటట్టు చూసుకోండి. న్యూ ఇయర్ రిజల్యూషన్ అయితే అది పెట్టుకోండి అని రాంప్రసాద్ గారు చాలా అనుభవంతో మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. Keep watching Zee Telugu news.